ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారి సూచన మేరకు నేను సమర్పించుతున్న పద్య దశకం అర్చకోత్తమా అనే మకుటంతో. భక్తులు రాక పూర్వమే ప్రభాతమునందున దేవలమునన్ భక్తులు రాక పూర్వమే ప్రభాతమునందున దేవలమునన్ శక్తి కొలంది పూజలు అనిశమ్మును చేయుదు లోకరక్షణాయుక్తిని నెన్ను చొన్మది మహోన్నత దృక్పథ లక్ష్యమందు ఉద్యుక్తుడు నౌ విశారదుడ ఉద్యుక్తుడు నౌ విశారదుడ ఓరిమి చూపుదు అర్చకోత్తమ ఓరిమి చూపుదువు అర్చకోత్తమ. ఉదయమునందులేవగనే ఉన్నతమైన మహాశయముతో మదిని ప్రధాన దైవమునే మాటికి మాటికి ప్రస్తుతించుచున్ ఉదయమునందులేవగనే ఉన్నతమైన మహాశయముతో మదిని ప్రధాన దైవముని మాటికి మాటికి ప్రస్తుతించుచున్ కదలుదువు ఎప్పుడు ఆకలి వికారములన్న తలంపు లేక ఓ సదయ విచారముంగనెదు స్వామిదయంగన అర్చకోత్తమ. ఎప్ సదయ విచారమున్ కనెదు స్వామిదయంగన అర్చకోత్తమ. జనముల పాప సంతతులు స్వాంతము వీడగా జనముల పాప సంతతులు శాంతము వీడగా జనముల జనముల పాప సంతతులు శాంతము వీడగ గోత్రనామముల్ వినుతములైన రీతులను వేడ్కవచించుచు దైవ సన్నిధిన్ జనముల పాప సంతతులు శాంతము వీడగా గోత్రనామముల్ వినుతములైన రీతులను వేడ్కవచించుచు దైవ సన్నిధిన్ ప్రణతులు చేయుచుండెదవు రాజిల చేయు అనుగ్రహముతో కనదవు కాని రాజిల చేయు అనుగ్రహముతో కనదవు కాని నీదైన కల్మిని ఎన్నెదో నీదైన కల్మిని ఎన్నదో అర్చకోత్తమా. దైవమ మేలు సేయునని ధన్య మనస్కత నిత్య పూజలం సేవలు చేయనెంచెదు దైవమే మేలు సేయునని ధన్య మనస్కత నిత్య పూజలన్ సేవలు చేయనెంచెదు విశేషములైన అలంకృతములన్ విశేషములైన అలంకృతములన్ పావనమైన రీతులను వర్ధిలనెన్నుదు స్వార్థ చింతనల్ భావన సేయవెప్పుడును వాంఛితముల్గన అర్చకోత్తమ.
ధర్మము తప్పువారలను దారిని పెట్టగా చూడనెంచు ఆ మర్మమదేదో కాంచుటకు. ధర్మము తప్పువారలను దారిని పెట్టగా చూడనెంచు ఆ మర్మము అదేదో గాంచుటకు మౌనముగా జతనమ్ము చేయు ఆ కర్మ ఫలములం తెలియగాంచగ చేసెడి నీ ప్రయత్నముల్. ఆ కర్మ ఫలములం తెలియకాంచగ చేసెడి నీ ప్రయత్నముల్ ధార్మిక సత్ఫలములను తథ్యముగానిడు అర్చకోత్తమ. తథ్యముగానిడు ధార్మిక సత్ఫలములను తథ్యముగానిడు అర్చకోత్తమ. ప్రతిమల దైవరూపముగా భావన చేసి అలిం అలంకరించుచున్. ప్రతిమల దైవ రూపముగా భావన చేసి అలంకరించుచున్ స్తుతమతి ప్రార్థనల్ సలిపి చొప్పడు భక్తులనాదరించి. సుతమతి ప్రార్థనల్ సలిపి చొప్పడు భక్తులనాదరించి సద్గతులరయంగ దీవనల కల్మిన సంగగ తీర్థ సంపదన్. సద్గతులరయంగ దీవనల కల్మిన సంగగ తీర్థ సంపదన్ చతురతతోను సంగెదవు సద్గతి కూర్చగ అర్చకోత్తమ. చతురతతో సంగెదవు సద్గతి కూర్చగ అర్చకోత్తమ. సతతము లోక రక్షణకు సన్మతి ధార్మిక రీతులెన్ని ఉన్నతమతి నెంచి భక్తులకు నైపుని మీరగా చాటి చెప్పగాన్. సతతము లోక రక్షణకు సన్మతి ధార్మిక రీతులెన్ని ఉన్నతమతి నెంచి భక్తులకు నైపుని మీరగ చాటి చెప్పగాన్ చతురత చూపుము ఎల్లప్పుడు. స ఉన్నతమతి నుంచి భక్తులకు నైపుని మీరగ చాటి చెప్పగా చతురత చూపుము ఎల్లప్పుడు. సాంద్ర మనోహరమైన ప్రార్థనల్ స్తుతమతి ధర్మమున్ నిలువు సోయగ మొప్పగా అర్చకోత్తమ. స్తుతమతి ధర్మమున్ నిలువు సోయగ మొప్పగా అర్చకోత్తమ. జనులు విశేష సంపదల సత్వరమే సమకూర్చ పూజలన్ వినుతములైన రీతులను వేడ్కగ చేయి తలంచి వచ్చినన్. జనులు విశేష సంపదల సత్వరమే సమకూర్చ పూజలన్ వినుతములైన రీతులను వేడ్కగ చేయ తలంచి వచ్చినన్. కనుదువుగాని నీదయిన కల్మిని ఎన్నడు ఎంచబోవు. కనుదువు కాని నీదయిన కల్మిని ఎన్నడు ఎంచబోవు. నీ మనమున దైవముందలచి మన్నన నందెద వర్చకోత్తమ. నీ మనమున దైవముంతలచి మన్నన నందెద వర్చకోత్తమ. దైవమే సర్వ సంపదల ధార్మిక వృత్తి చరించుచున్న సంసేవిత వృక్పమున. దైవమే సర్వ సంపదల ధార్మిక వృత్తి చరించుచున్న సంసేవిత దృక్పథమున విశేషముగానిడు ధర్మరక్షయే భావన సేయలోకమును వర్ధిల చేయునుగాని. ధర్మరక్షయే భావన సేయలోకమును వర్ధిల చేయునుగాని కొందరు ఆ తావుల నెన్నలేక బహుధా చెడిపోయెదరచకోత్తమ. దైవమే సర్వ సంపదల ధార్మిక వృత్తి చరించుచున్న సంసేవిత దృక్పథమున విశేషముగానిడు ధర్మ రక్షయే భావన సేయ లోకమును వర్ధిల చేయును కాని కొందరు ఆ తావుల నెన్నలేక బహుధా చెడిపోయెదరు అర్చకోత్తమ. అర్చన చేయు ఆ జనములందరూ ఎప్పుడు మంచి గూర్చ అభ్యర్చిత సత్కృతులు గనుసు. అర్చన చేయు ఆ జనములందరూ ఎప్పుడు మంచి గూర్చ అభ్యర్చిత సత్కృతులు గనుసు వర్ధిల నెంచుతురు ఎన్నడేని. అభ్యర్చిత సత్కృతులు గనుసు వర్ధిల నెంచుదురు ఎన్నడేని నీ ఖర్చుల గూర్చి జీవనపు కష్టములన్మది ఎంచజాలిరే. ఎన్నడేని నీ ఖర్చుల గూర్చి జీవనపు కష్టములన్మది నెంచజాలిరే. అర్చక దైవధర్మములే ఆదుకొను నిను అర్చకోత్తమ. ఓ ఓ అర్చక దైవధర్మములే ఆదుకొను నిన్ను అర్చకోత్తమా. స్వస్తి. ధన్యవాదాలతో నేను డాక్టర్ శాస్త్రుల రఘుపతిని.